హాయ్ అండి, మనం రెగ్యులర్గా వాడే చీపిరి ఎక్కడైనా మూలన పెట్టామంటే అది నిలబడదండి, పడిపోతూ ఉంటుంది. అలానే ఇలా ఊడుస్తూ ఉన్నప్పుడు చూడండి, చీపిరి పుల్లలన్నీ కూడాను విరిగిపోతూ ఉంటుంది. ఇలా చీపిరి అనేది ఎక్కువ రోజులు ఉండకోకుండా మనకు చాలా త్వరగా పాడైపోతుంది. అలా కాకుండా చీపిరి ఎక్కువ రోజులు ఉండాలి అన్నా, నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి అన్నా, ఇంట్లో ఎదురుగా కనిపిస్తే బాగోదు కాబట్టి ఇలా ట్రై చేసేయండి. ఒక బాటిల్ ఏదైనా తీసేసుకొని లేబుల్ రిమూవ్ చేసేసేసుకొని మధ్యకి చాకుతో అయితే కట్ చేసేసుకోండి. అలానే ఇలా ఓపెనింగ్ ఉండే విధంగా బాటిల్ని చివర కూడాను కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బాటిల్ని డైరెక్ట్గా మనం చీపిరి లోపల పెట్టేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కాస్త దూరం నుంచి ఇలా వేడి చూపించామంటే ఈ బాటిల్ మొత్తం కూడాను చీపిరికి ఇలా గట్టిగా స్టిక్ అయిపోతుంది. దీనివల్ల మనకి చీపిరి పుల్లలు అనేవి బయటికి రావండి, విరిగిపోవు. అలానే వెనక వైపును కూడాను రిమైనింగ్ సగం కట్ చేసిన బాటిల్ని ఇలా వేడి చూపిస్తే మనకి స్టిక్గా చీపిరికి అంటుకుపోతుంది. ఇప్పుడు బాటిల్ క్యాప్కి ఒక తాడుని కట్టేసేసి ఇలా పెట్టేసి ఏదైనా మూలన హ్యాంగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్.